హాయ్ అండి, welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో సువ్వీలు, సుగుంటలు, పూర్ణం బూరెలు అని పిలుస్తారు కదా, వీటిని ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పైన ఎంతో క్రిస్పీగా, లోపల ఎంతో సాఫ్ట్గా ఉండే ఈ పూర్ణం బూరెలు చిన్న చిన్న టిప్స్తో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. పూర్ణం బూరెలు తయారు చేసుకోవడం కోసం పైన వాడే పిండి కోసం ముందుగా ఒక గిన్నెలోకి ఇలా ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. అదే కప్పుతో ఉద్దిపప్పు ఒక కప్పు తీసుకోవాలి. ఈ రెండింటిని వాటర్ పోసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా రెండింటిలో వాటర్ పోసి క్లీన్ చేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. బాగా నాననివ్వాలి. తర్వాత మరొక బౌల్లోకి రెండు కప్పుల శనగపప్పును తీసుకొని నానబెట్టుకోవాలి పూర్ణం కోసం. వీటిని కూడా బాగా కడిగేసి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పును ఈ విధంగా రెండు గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కుక్కర్లోకి వేసుకోవాలి. ఇలా కుక్కర్లోకి వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసుకోవాలి. ఒక నాలుగు గ్లాసుల వాటర్ వేసుకొని వీటిని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. మొత్తం నాలుగు గ్లాసుల వాటర్ వేసాను. మూత మూసిపెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న ఈ ఉద్దిపప్పు బియ్యం బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఒక్కొక్కటిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి సపరేట్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇందులో కూడా కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇందులో కలుపుకోవాలి. తర్వాత దీన్ని అంతటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. దీని అంతటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా రావాలి. ఒకవేళ మరీ తిక్కుగా ఉంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. లూజ్ అయితే కొంచెం బియ్యం పిండిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఫోర్ విజిల్స్ పెట్టుకున్న తర్వాత పప్పు ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా ఉడికించుకుంటేనే బాగుంటాయి. ఇలా ఉడికిన తర్వాత పప్పు గుత్తి ఉంటుంది కదా, దీంతో దీని అంతటిని మెత్తగా రుద్దేయాలి. ఈ విధంగా మెత్తగా నలిగిపోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం వేసుకోవాలి. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది అంతా మెల్ట్ అయ్యి పప్పుకు బాగా పట్టి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక అరకప్పు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే రెండు కప్పులు వేసుకున్నాను. ఈ విధంగా పిండి దగ్గరకు పడ్డాక యాలకులు యాలకుల పొడి, ఇందులో నేను షుగర్ వేసి గ్రైండ్ చేశాను. ఆ యాలకుల పొడి ఒక అర స్పూన్ వేసుకొని స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. ఈ పిండి అంతా బాగా చల్లారిపోయిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మనకు కావలసినంత సైజులో ఉండలు చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. అందుకోసమని ఉండలు ముందే రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను. పిండినంతటిని ఈ విధంగా ఉండలు చుట్టుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ ఉంది కదా, అందులో వీటిని డిప్ చేసి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకొని అందులో వేసి వేయించుకోవాలి.
వీటిని వెంటనే టర్న్ చేయకుండా కాస్త వేగనిచ్చి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలి. పైన ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ పూర్ణం బూరెలు చాలా బాగా వస్తాయి ఇలా చేస్తే. మిగిలిన పూర్ణాన్ని కూడా ఇదే విధంగా పిండిలో డిప్ చేసి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో. వీటినైతే మేము సువ్వీలు, సువ్వుంటలు అని కూడా అంటాము. కొందరు వీటిని బూరెలు అని పిలుస్తారు. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.